Sangareddy చౌ Sangareddy చౌరస్తాలోని పెప్సీ కంపెనీకి ఆపోజిట్లో ఉన్నటువంటి దుర్గా కర్రీ Curry point. ఇక్కడ కేవలం పది రూపాయలకు మాత్రమే ఎనిమిది పది రకాలకు సంబంధించి కర్రీస్ పాయింట్తో పాటు ఇక్కడ పది రూపాయలకు కూడా రైస్ దొరుకుతూ ఉంది. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఇక్కడ ఈ కర్రీ రైస్ యజమాని గారు ఉన్నారు. వారి మాటలు విందాం. ఈ ఏ ప్రతిరోజు ఎన్ని రోజు ఎన్ని కర్రీస్ వండుతూ ఉంటారు, ఈ రైస్తో పాటు ఇవి ఇంకా ఇవి ఏమైనా ఇస్తూ ఉంటారా ఏంటి అనే అంశం వారి మాటల్లో విందాం. మేడం చెప్పండి, మీ ఇక్కడ కర్రీ పాయింట్లోనే ముఖ్యంగా ఎన్ని రకాల రోజు ప్రతిరోజు ఎన్ని రకాల కర్రీస్ చేస్తూ ఉంటారు?
ఎయిట్ కర్రీస్ ఉంటాయండి. దాంట్లో సెవెన్ వెజ్ ఉంటాయి, ఒకటి ఎగ్ కర్రీ ఒకటి ఉంటుంది. రైస్, చపాతి, పోలేలు, మళ్ళీ జొన్న రొట్టె ఇవన్నీ ఉంటాయి.
అంటే మెయిన్గా పోలేలు అంటే సాధారణంగా పల్లెల్లో గ్రామాలలో ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఇక్కడ పర్ ఈచ్ వచ్చేసి ఎంత ఎంత వరకు ఇస్తూ ఉంటారు పర్ ఈ
రైస్ వచ్చేసి టెన్ రూపీస్, కర్రీస్ అన్ని టెన్ రూపీస్, ఎగ్ మాత్రం ఫిఫ్టీన్, జొన్న రొట్టె పదిహేను ఉంటుంది, చపాతీ టెన్ రూపీస్, అది పోలేలు ట్వంటీ రూపీస్ ఒక పీస్.
అంటే ఇక్కడనే చేపిస్తారా లేకపోతే ఈ పోలేలు కానీ ఈ జ చపాతీలు కానీ జొన్న రొట్టెలు కానీ ఇవి ఇక్కడ అంటే మన దగ్గరనే తయారు చేస్తూ ఉంటారా లేకపోతే పక్క నుంచి ఎవరితోటైనా చే అంటే చేపించి తీసుకొని వస్తూ ఉంటారా?
పోలేలు ఒక్కటి ఇంటి దగ్గర చేయిస్తామండి, మిగతావన్నీ ఇక్కడే ఇక్కడే ప్రిపేర్ చేస్తాం.
అంటే మీరు రోజు ఎంత సంపాదిస్తూ ఉంటారు? ఒక పది రూపాయలు కేవలం అంటే ఒక కర్రీలు చేస్తే ఒక కర్రీ బయట తీసుకుందామంటే మార్కెట్లో భారీ రేట్లుగా కూరగాయల ధరలు ఉన్నాయి. మీకు ఎలా పడతలు పడుతూ ఉందంటారు?
ప్రజెంట్ అయితే పడతలు ఏం పడట్లే, ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి. ముందు బాగుండే బిజినెస్ రేట్లు తక్కువ ఉన్నప్పుడు, ఇప్పుడు అన్నీ పెరిగిపోయినాయి కాబట్టి ఏదో నడుస్తుంది అంతే. అంటే మామూలుగా మేమే స్టార్ట్ చేసినాము, తర్వాత వర్క్ ఎక్కువైంది, ఇంకా ఉంటే నలుగురికి ఉపాధి కూడా ఉంటుంది అన్నట్టు పెట్టుకున్నాము. ఇప్పుడైతే ప్రజెంట్ వర్కర్స్తో నడిపిస్తాం. <laughs> ఎంత మిగులుతుంది అంటే మామూలుగా డైలీ ఫైవ్ హండ్రెడ్ అనుకోండి.
ప్లేట్ అనేసరికి వచ్చేసరికి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉంటుంది. ఫుల్ మీల్స్ అంటే వంద వంద రూపాయలు ఉంటుందండి. అందులో మొత్తం కూడా ఏం తినలేరు. ఎందుకంటే ఇప్పుడు ఒక హోటల్ గురించి మనము ఏదో మాట్లాడమని కాదు, ఒక ఒక టేస్ట్ ఒక టేస్ట్ లేకున్నా అది ఏదో అడ్జస్ట్మెంట్ అయిపోతుంది, వాళ్ళకి కడుపు నిండా సరిపోదు. మేమేమనుకున్నామంటే సరే ఈ వర్కర్లకు ఇబ్బంది కలగకుండా పది రూపాయల రైసు, పది రూపాయల కర్రీ, ఇరవై రూపాయలలో ఒక దిన్నే ఒకరు తినేంత, అంటే తినే అంటే ప్యాకెట్ ఉంటుంది, ఆ ప్యాకెట్లో ఒకరికి సరిపోతుంది. అలా అని చెప్పేసి మేము గత ఏడు సంవత్సరాల కింద ఇది మేము ప్రారంభించినాము. ఇబ్బంది పడ్డా కూడా మాకు ఇది పెట్టినప్పటి నుంచి మాకు ఏదో సంతోషం అన్నట్టు. ఏంటంటే ఒక పేదవారు అనడం కంటే నిరుద్యోగులకు కానీ చిన్న చిన్న ఇప్పుడు ఆటో నడిపించే వాళ్ళు, ఆటో డ్రైవర్స్ కానీ వాళ్ళ సంతోషం మాకేందంటే వాళ్ళ దీవెనలు మాకు లభిస్తున్నాయి. ఫస్ట్ కుళ్ళిపోయిన అలాంటి ఇంతవరకు వాడలేము. మాకు ఇంతవరకు కూడా ఈ ప్రతి ఎవరైనా వచ్చి కూడా చేయి చూపించి మీకు మీ దగ్గర ఇంకా కల్తీ ఉందని మాత్రం ఇంతవరకు అనేవాళ్ళు కూడా ఎవరు లేరు.
ఇక్కడ చూస్తున్నాం కదా, ప్రతిరోజు పది రూపాయల కర్రీతోటి ఎనిమిది రకాలకు సంబంధించిన కర్రీస్తో పాటు ఇటు ఏవైతే పోలేలు ఉంటాయో పోలేలతో పాటు చపాతీలు పది రూపాయల కేవలం రైస్ కూడా అమ్మడం ఇక్కడ చాలా అంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి అండర్ బ్రిడ్జ్ పక్కకు ఉన్నటువంటి ఈ ఈ దుర్గా రైస్ పాయింట్ ఇది ఎప్పటికీ పది పది రూపాయలు అనగానే చాలామంది క్యూ కడతా ఉన్నారు. ఈ ఈ క్యూ చాలా టేస్ట్ ఉందని కూడా చాలామంది వచ్చిన కస్టమర్స్ కూడా చెప్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది రోజు ప్రతి అంటే ప్రతిరోజు ఒక రోజు తప్పిస్తే మరో కర్రీ దొరకదు, అంటే ఒక రోజు తప్పించి ఇంకో కర్రీ చేస్తూ ఉన్నా చేస్తూ ఉన్నారని చెప్పేసి న్యూస్ ఎయిటీన్తో తెలుపుతూ ఉన్నారు.